Praise the Lord. సెప్టెంబర్ 9వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం 28వ వచనం. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఆమెన్. యేసుక్రీస్తు నామమున ప్రియమైన దేవుని బిడ్డలకు వాక్యపూర్వకంగా తెలియచేయున్నది ఏమనగా, దేవుడు ఈ లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆయన ద్వారానే ఈ లోకం వెలిగింపబడుతుంది. ఆయన దివ్య లక్షణములలో ఒకటి వెలుగు. దీపమునకు జీవితం, వెలుగుకు వాక్యం సాదృశ్యమై ఉన్నవి. ఆయన ఇచ్చిన జీవమే మనుషునికి వెలుగు. మన జీవమును వెలిగించువాడు క్రీస్తు. చీకటిలో వెలుగు ప్రకాశిస్తే అది పారిపోవును. మనల్ని వెలిగించి వెలుగు సంబంధులుగా ఈ లోకంలో కాపాడుతున్న దేవునికి వందనములు తెలియజేస్తూ, నా దీపం వెలిగించిన యేసయ్య ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. అందరికీ మరనాత.